సీఎం కప్ నిర్వహణలో భాగంగా ఈ రోజు నల్గొండ జిల్లాలోని యాదగిరిపల్లి, రావులపెంట మరియు చింతపల్లి పాఠశాలలను అధికారులు సందర్శించారు. ఈ సందర్భంగా K Anitha, SATG administrative officer మరియు సీఎం కప్ నల్గొండ జిల్లా స్పెషల్ ఆఫీసర్ పాఠశాలలో జరుగుతున్న క్రీడా శిక్షణ ఏర్పాట్లను పరిశీలించి విద్యార్థులకు అవసరమైన సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో DYSO Akbar Ali sir, superintendent Kiran Phanidhar, fencing coach SATG MEO Laxman Naik, Yadagiripalli sarpanch Jonnalagadda Srinivasa Reddy, కార్యదర్శి Bantu Vijay, councillor Balaram, head master Balu, Yadagiripalli cluster ఇన్ఛార్జీలు వెంకటరత్నం, ఇందిర, రావులపెంట సర్పంచ్ చంద్రయ్య, రావులపెంట క్లస్టర్ ఇన్ఛార్జ్ దేవేందర్ రెడ్డి, జిల్లా కోచ్లు రామకృష్ణ, రవీందర్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. అధికారులు విద్యార్థులను క్రీడల్లో మరింత ఉత్సాహంగా పాల్గొనాలని ప్రోత్సహిస్తూ సీఎం కప్ ద్వారా రాష్ట్ర స్థాయిలో అవకాశాలు అందిపుచ్చుకునేలా శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
పెట్టండి.
ఆడే వాళ్ళందరికీ కూడా all the best.
Fencing coach.
నేను మళ్ళీ పోతున్నాను. ఆ?
కోరుతున్నాం. పరిచయానికి మన విద్యార్థులు చప్పట్లతో వారిని. అందరి.
Come fast.
బుక్స్ తీసుకుని రాని ఉదయం ఉంటుంది సార్.
ఈరోజు మన తెలంగాణ
డిస్ట్రిక్ట్, అలాగే మేడం ఎల్బీ స్టేడియం సాట్ అడ్మినిస్ట్రేటర్గా బాధ్యతను ఆర్గనైజ్ చేస్తున్నారు. అలాగే మాతో పాటు ఎల్బీ స్టేడియం నుంచి వచ్చిన ఫెన్సింగ్ కోచ్ ఫణీందర్ గారికి, బాక్సింగ్ కోచ్ రవీందర్ గారికి, ఎంయూ గారికి, శ్రీధర్ గారికి, మన సూపరింటెండెంట్ గారు కిరణ్ గారికి, ఈ ఊరు సర్పంచ్ గారికి, పీఈటీస్, ఈ ఊర్లో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా ధన్యవాదాలు. అలాగే చేసాం. ఇంకోటి ఏమంటే, మా అదృష్టం, మా జిల్లాకు అదృష్టం ఏమంటే, ఒక గెస్ట్, చీఫ్ గెస్ట్గా కాకుండా గెస్ట్గా వచ్చారు. సో ఎందుకంటే మేడం చీఫ్ గెస్ట్ అంటే మళ్ళీ ఫీల్ అవుతారని చెప్పి ఉద్దేశంతో నేను చీఫ్ గెస్ట్ అంటలే. బాగా ఒక 150, 160 kilometers travel చేసి మన స్కూల్కి రావడం జరిగింది. సో ఆ credit goes to madam. On behalf of our sports department, I'm thankful to you, madam. అలాగే మా గౌరవ ముఖ్యమంత్రి గారు తపనతో నడిపిస్తున్న సీఎం కప్ 2026 మెయిన్ ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు సార్ చెప్పినట్టు గ్రామాల్లో మంచి మంచి క్రీడాకారులు కూడా రాష్ట్ర స్థాయి ఆడాలని చెప్పే ఉద్దేశంతో ఈ గ్రామ పంచాయతీ నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి సార్ చెప్పినట్టు అసెంబ్లీ, అలాగే అసెంబ్లీ కాకుండా మళ్ళీ నెక్స్ట్ డిస్ట్రిక్ట్ స్థాయి, అలాగే రాష్ట్ర స్థాయి, ఈ అన్ని లెవెల్స్ని ఆడాలని చెప్పి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చేశారు. అలాగే అది కాకుండా మనకి మెయిన్ మా వెన్నులాగా బ్యాక్ బోన్ ఎవరంటే మన VCMD గారు. ఎందుకంటే ఆవిడ 3 మంత్స్ నుంచి కృషి చేసి ఎలా ఆర్గనైజ్ చేయాలి. ఇప్పుడు మీరు ఇక్కడ ఆడిన గేమ్స్ అన్ని లైవ్ చేస్తారు. అది ఎలాగా ఎంత ఈజీ కాదు. త్రూ శాటిలైట్ ప్లస్ మీ అందరు పీఈటీస్ కూడా వాళ్ళే డిప్యూట్ చేసి మన క్లస్టర్ ఇన్ఛార్జ్ చేసి ఈ కార్యక్రమం చేస్తున్నారు. So on behalf of entire sports family, we should be thankful to VCMD గారు. అలాగే మన చైర్మన్ గారు కూడా ధన్యవాదాలు తెలపాలి. అలాగే మన మంత్రివర్యులు కూడా, మన స్పోర్ట్స్ మినిస్టర్, ఆయనకు కూడా ధన్యవాదాలు తెలపాలి. అలాగే మన లోకల్ ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, మన జిల్లా కలెక్టర్ గారికి, మన మంత్రి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే మన జిల్లాలో ఒక ప్రాక్టికల్ నడుస్తుంది, వేరే జిల్లాలో కాదు. ఒక 10 మంది ఆడిచ్చి క్లోజ్ చేయడం లా కాదు. మేము మా పర్సనల్ గా మా పీఈటీస్ చాలా కష్టపడి మండల గ్రామ పంచాయతీ లెవెల్ నుంచి మండల లెవెల్ కూడా చాలా కష్టపడి మన క్రీడాకారులను కూడా తీసుకొస్తున్నారు. So on behalf of entire sports family, we are thankful to the entire committee members for organizing the game in systematic manner. So first of all, madam, మీరు చిన్న రిక్వెస్ట్ మేడం, ఏమంటే మీ వాల్యుబుల్ టైం తీసుకుని ఈ రోజు, ఎందుకంటే మేడం చాలా బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మాతో స్పెండ్ చేశారంటే ఆ క్రెడిట్ అంతా మన ఊరికి వెళ్తది, మా గ్రామానికి వెళ్తది, అలాగే మన మండలికి వెళ్తది. ఓకేనా? సో వన్స్ నాకు అందరు కలిసి మేడం తప్పకుండా ఉండాలి. ఎందుకంటే మేడం శాట్ ఆఫీస్ లో కూడా 10 మినిట్స్ భోజనం కూడా తినే టైం ఉండదు. నేను పర్సనల్ చూశాను మేడంకి. సో అంత పెద్ద వ్యవస్థని నడిపిస్తున్నారంటే VCMD తో పాటు మన మేడమే ఉంటారు. నాకు పర్సనల్ చూశాను. ఎందుకంటే నేను DSD ఉన్నప్పుడు నా బాధ్యత తెలుసు, ఆవిడ కూడా తెలుసు. ఎప్పుడు నేను వెళ్ళి కలిస్తే నాకు కూడా టైం దొరకకుండా రోజులు ఉన్నాయి. So I'm thankful to madam. లేదు, thankful to MPDO గారికి, ఎంఈఓ కూడా thanks చెప్పాలి. First of all, I'm very much thankful to our PD, PETs, చాలా కష్టపడి. So once again, now I request our chief guest of the day, madam Anitha madam గారికి మాట్లాడేసి అలాగే మీ అందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పి ఆశిస్తున్నాను మేడం, ప్లీజ్.
చాలాసేపు వెయిట్ చేపించాం కదా, పొద్దునుంచి మేము 270 కిలోమీటర్లు ఇప్పటికి. సో కొంచెం ఒక్క 5 నిమిషాలు మళ్ళీ మీ స్కూల్ క్లోజ్ అయిపోతుందేమో అని చాలా స్పీడ్గా వచ్చేసాం, హడావిడిగా మిమ్మల్ని కలిసి వెళ్ళాలని. కలిసి ఎందుకు వెళ్ళాలి అనుకున్నామంటే, అమ్మ మనకి మీరు ఇక్కడ ఒక ఊర్లో ఒక స్కూల్లో మీ చదువు మీరు చదువుకుంటున్నారు, కానీ మీరు చాలా ఉన్నత భవిష్యత్తు ఉండాలి, మీరు బాగా చదువుకోవాలి, బాగా ఆడాలి, చాలా పైకి వెళ్ళాలి అని పెద్ద లెవెల్లో మీకోసం మీ తల్లిదండ్రులు కాకుండా పై లెవెల్లో మీ అమ్మా నాన్నలు ఓటేసిన వాళ్ళు, మీ అన్నదమ్ములు ఓటేసిన వాళ్ళు చాలా ప్లాన్ చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మన గౌరవ స్పోర్ట్స్ మినిస్టర్ గారు, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గారు, VCMD గారు, మీ గ్రామ సర్పంచ్ గారు, ఇక్కడ ఉన్న లోకల్ MLAs, ministers అందరూ కూడా, ప్లస్ ఇప్పుడు మీ పాఠశాలలో మీ ఎదురుగా కనబడుతున్న మీ MEO గారు, ప్రధానోపాధ్యాయులు అందరూ ఏంటంటే మా వయసు దాటింది, ఇప్పుడు ఈ వయసులో మీరు ఆడుకోండి, చదువుకోండి, పైకి అందలాలు ఎక్కండి అని కదా ఇప్పుడు కోరిక. అంటే ఇప్పుడు మీ వయసు ఏంటంటే కష్టపడితే ఏదన్నా సాధించే ఏజ్ ఉంది మీకు.
అర్థమైంది కదా? 50 ఏళ్ల వయసులోనో 70 ఏళ్ల వయసులోనో కొన్ని పరిమితులు ఉంటాయి. అంటే వాళ్ళు సాధించలేరని నేను చెప్పను, కానీ మీరు యంగ్ ఉన్నారు. మేము ఆ మధ్య నార్త్ ఈస్ట్ కనెక్ట్ అని నా ఈశాన్య రాష్ట్రాల వాళ్ళని పిలిచారు. మన దగ్గర హైదరాబాద్లో గవర్నర్ గారు ఈశాన్య రాష్ట్రాల నుంచి ఆడుతున్న వాళ్ళని పిలిచారు. అక్కడ వాళ్ళందరూ చాలా మెడల్స్ గెలుస్తున్నారు. ఎందుకు అమ్మ, వాళ్ళందరూ కూడా మారుమూల ప్రాంతం నుంచి వచ్చి చిన్న చిన్న స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళే. అందరూ కూడా ఒలింపిక్స్కి వెళ్ళి మెడల్స్ సాధించారు. కాబట్టి అంటే కల పెద్దది కనండి, దాన్ని నిజం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఉన్నంత ప్లే గ్రౌండ్ కూడా లేని స్కూల్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ మీకు చక్కటి ప్లే గ్రౌండ్ ఉంది, నేర్పించే వాళ్ళు ఉన్నారు, ఆడే వాళ్ళు ఉన్నారు. ఈ స్కూల్ లెవెల్ అని అనుకోకండి. ఇక్కడ నుంచి మీరు మండల స్థాయికి వెళ్ళండి, రాష్ట్ర స్థాయికి వెళ్ళండి, దేశ స్థాయికి వెళ్ళండి, చివరికి ముఖ్యమంత్రి గారి కల ఒలింపిక్ స్థాయికి వెళ్ళండి అని. అంటే అది నాతో అవుతుందా అలా అనుకోకూడదు. ఎప్పుడు కూడా ఎయిమ్ ఫర్ the sky, ఆకాశం వైపు చూడండి. మీకు ఎంత ప్రయత్నం అయితే అంత ప్రయత్నం చేయండి. All the best for all of you.
ఒక సదుద్దేశంతోనే మన ముఖ్యమంత్రి గారి నిర్ణయం ప్రకారం ఇది రెండో సంవత్సరం వారి పేరు మీద కప్పు నిర్మించుకొని మట్టిలో మాణిక్యానికి ఆ నిర్వహణ కార్యక్రమానికి మరి ఈ రోజు మన జిల్లాలో విజిటింగ్ చేస్తున్న సీఎం కప్పు ఇన్ఛార్జ్ మేడం అనిత గారికి, అలాగనే డీజో గారి అక్బర్ అలీ ఖాన్ సార్ గారికి, అలాగనే స్టేజ్ మీద మిత్రులకి, నా తోటి ఉపాధ్యాయులు, అలానే గ్రామ సర్పంచ్ గారికి పేరు పేరు నమస్కారం. చిన్నారులకి నాకు ఆశీస్సులు. సార్ కొద్దిగా ముందు వస్తే మా పిల్లలకి యాక్టివ్ చూద్దురు. Very happy, nice person, very very genuine ఉంటుంది. మే కూలా మాత్రం నా మండలంలో డివిజన్లో ఎవరు మమ్మల్ని చేయలేరు. అట్లాంటి మా పీటీ గారు ఆ విధంగా తయారు చేసారు. యాక్చువల్గా గేమ్స్ మేము ఇక్కడే పెట్టాలనుకున్నాం, కానీ మండల హెడ్ క్వార్టర్ పెట్టాలని చూసుకుని సీఎం కప్ అక్కడ పెడుతున్నాం సార్. రేపు కూడా మేము ప్లాన్ చేసుకున్నాం. మీకు ఎక్కడ ఇది కాకుండా సరే మాకు డివిజన్లో మండలంలో కొంత కొంత నామ్స్లో ఆడుతున్నాం, కానీ మేము కూడా చాలా సీరియస్ చూస్తున్నాం. ఇవాళ ఉదయం నుంచి రెండు టీంలు మాకు ఆడింది, కో ఆడిరు, కో గర్ల్స్ సీనియర్ అండ్ జూనియర్, అలానే కబడ్డీ సీనియర్ అండ్ జూనియర్స్ గర్ల్స్ తోని, అలానే బాయ్స్ కూడా ఇప్పుడే సీనియర్స్ గేమ్స్ అయిపోవడం జరిగింది. మీరు ఎంట్రీ కావడం జరిగింది sir. Anyhow thank you sir. మేమైతే ఒక ప్లాన్ తోని మరి అరే చూడమ్మా, ఇది మరి సార్ల గురించి మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మట్టిలో మాణిక్యం. మట్టిలో మాణిక్యం అంటే ఏందమ్మా, ఈ కింది స్థాయి నుంచి సీఎం గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కింది గ్రామీణ స్థాయిలో వివిధ ఏ అయితే ఆటలో నైపుణ్యత గల విద్యార్థులు ఉన్నారో వాళ్ళ పైకి తీయడం కొరకే ఈ గేమ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. మనం రకరకాలైన గేమ్స్ ఆడటం ఉంటారు పల్లెటూరు. అదే చదువు కాదమ్మా, చదువుతో పాటు గేమ్, చదువు వచ్చిన వాళ్ళే కాదు, చదువు రాని వాళ్ళు కూడా గేమ్స్ లో ఒక నైపుణ్యత ఉండొచ్చు. అలాంటి వాళ్ళని బయట తీసుకురావడానికి, వారికి ఉన్నత స్థాయి తీసుకురావడానికి మనకు ఇప్పుడు ఇక్కడ డివిజన్ స్థాయి కాకుండా మనం గ్రామీణ స్థాయిలో నిర్మించుకుంటున్నాం. ఈ గ్రామీణ స్థాయి రేపు మనకు మండల స్థాయిలో ఉంటుంది. మండల స్థాయి తర్వాత నియోజకవర్గ స్థాయిలో ఉంటుంది. నియోజకవర్గ స్థాయి తర్వాత జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయి తర్వాత రాష్ట్ర స్థాయిలో ఉంటుంది. రాష్ట్ర స్థాయిలో అంటే 25,000 నగదు ప్రైజు, అలాగనే ఇంకా గోల్డ్ మెడల్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మెయిన్ ఆ కాన్సెప్ట్ని ఆడాలి. ఈ ఆటలో పాల్గొనడమే గొప్పది. ఓటమి గెలుపనేది తర్వాత సంగతి. అది ఇప్పుడు మనకు ఒక ఛాలెంజ్ తీసుకోవడమే మన గొప్పతనం అనమాట. తర్వాత సంగతి అది. మనం ఇంకోటి ఏంది, మనం ఇక్కడనే ఆగిపోకూడదు. ఈ టీం ఎక్కడ కనబడాలి మనకు? ఎక్కడ కనబడాలరా? నల్లగొండ జిల్లా హెడ్ క్వార్టర్ కనబడాలి, అభినవ్ స్టేడియంలో కనబడాలి మనం, అవునా? అప్పుడే మనం ఈ మండలానికి, మన ఊరికి, మన గ్రామానికి.
రావులపెంట స్కూల్కి మన
జిల్లా అధికారులు మేడం గారికి, జిల్లా స్పోర్ట్స్ అధికారి
జిల్లా అధికారులు, మన మేడం గారికి, జిల్లా స్పోర్ట్స్ అధికారిని అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నమస్కారాలు.
నలుగురిలో ఆడటం తెలియదు, ఇప్పుడే కొంచెం కొంచెం అలవాటు పడుతున్నారు.
అందుకే సీఎం కప్ పెట్టింది దానికోసమే.
ఆ పర్పస్ లోనే ఇప్పుడే పిల్లలు పంకయి నిలబడి కొద్దిగా ఆటను ప్రతిభను సరిగా చూపించలేని పరిస్థితి ఈరోజు ఫస్ట్ టైం కనపడింది.
ఇప్పుడు ఆ టైం ఉంది, ఇంకా ఆడండి, నేర్చుకోండి, సార్తో పాటు నేర్చుకోండి, ఆ సీనియర్ ప్లేయర్స్ తో నేర్చుకోండి. టైం ఉంది మనకి, ఇంకా మండల స్థాయి టైం ఉంది. ఓకేనా?
ఓకే సర్పంచ్ సాబ్, మీకు చాలా అభిమానించి మన మేడం గారితో గ్రేట్ మనకు అది.
ఫోటో తీస్తున్నాం మీరు. పేపర్ ఇచ్చుకోండి, మీ పేపర్కి ఇవ్వండి సార్, ఇది పర్లేదు. పేపర్ కటింగ్ కూడా మన గ్రూప్లో వేయండి, మీ గ్రూప్లో వేయండి, సీఎం గ్రూప్లో వేయండి.